ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ మొత్తం తీసుకొస్తా. ఇంకో పక్కన రాబోయే రోజుల్లో అవి కూడా చేస్తున్నా. ఇప్పుడు నా దగ్గర రింగ్ ఉంది. ఈ రింగ్ మంత్రం రింగ్ కాదు, ఆరా రింగ్. నిద్ర లేస్తే చెప్తుంది, ఈరోజు బాగానే పడుకున్నావు, ఎనిమిది గంటలు పడుకున్నావు, ఏడు గంటలు పడుకున్నావు, నీ బాడీ రెడీగా ఉంది, స్లీప్ స్కోర్ బాగుంది, డీప్ స్లీప్ వచ్చింది, you can, నువ్వు ఈరోజు ఎనర్జెటిక్గా పనిచేయగలుగుతా చెప్పేస్తుంది. నాకు కానీ సరిగా బాడీ రెడీ లేకపోతే ఇంకొక అర్ధ గంట ఎక్కువ పడుకుంటా, మళ్ళీ రెడీ అయినాక లేచి వెళ్ళిపోతూ ఉంటాను. అంటే టెక్నాలజీ ఎంత మారిపోయిందో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకో పక్క ప్యాచ్ ఒకటి ఉంది, అల్ట్రా హ్యూమన్ సెన్సార్ ఉంటుంది. అందులో చూస్తే ఇప్పుడు గ్లూకోజ్ ఎంత ఉందో తెలిసిపోతుంది. ఏం తినాలా లేదా, తింటే ఎంత తినాలి అంతే తింటా. దానివల్ల ఏమవుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఎక్కువ పనిచేసే అవకాశం వస్తుంది. ఇలాంటివన్నీ తయారు చేసి మీకు అందుబాటులో పెట్టగలిగితే పేషెంట్ ఇప్పుడు ఏంటంటే ఆల్ హాస్పిటల్లో మీరు చూడండి, ఫైవ్ స్టార్ హాస్పిటల్స్ ఇవి. మన ట్రీట్మెంట్ కంటే ఎక్కువ దీనికి ఖర్చు అవుతూ ఉంటుంది, హాస్పిటల్ ఖర్చు ఎక్కువ అవుతుంది రూమ్లో ఉండడానికి. రాబోయే రోజులు అవసరమైతేనే మీరు హాస్పిటల్కి వెళ్తారు. అలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుడతా.